హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్లో చాలా మంచి నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా ఇది చూడండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన Apply Link నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. ఈ ఉద్యోగాలు మనకు అఫీషియల్గా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్లో రిలీజ్ కావడం అయితే జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వ్యాకన్సీస్ ఉన్నాయో సో వాటిని ఇక్కడ అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడే వర్క్ చేసుకొని ఇక్కడే మనకు జాబ్ అయితే తెచ్చుకోవచ్చు. సో ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు ఇండియన్ నేషనల్స్ అందరితో అందరి దగ్గర కూడా. సో ఇక్కడ మనకు చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. కొన్ని రకాల ఉద్యోగాలకి ఇక్కడ మనకు ఎక్స్పీరియన్స్ కావాలి. అలాగే కొన్ని రకాల ఉద్యోగాలు మనకు కాంట్రాక్ట్ ఉద్యోగాలు, కొన్ని వచ్చి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. కొన్ని డెప్యుటేషన్ ఉద్యోగాలు ఉన్నాయి. సో డెప్యుటేషన్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు లేకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పర్మనెంట్ ఉద్యోగాలు మనం చూసుకుంటే డిప్యూటీ రిజిస్ట్రార్ పదకొండు ఉన్నాయి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పది ఉన్నాయి, సీనియర్ అసిస్టెంట్ లైబ్రేరియన్ ఏడు ఉన్నాయి, సీనియర్ సూపరింటెండెంట్ మనకు ఏడు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. దాంతోపాటు అసిస్టెంట్ ఉద్యోగాలు ఒక నాలుగు, తర్వాత అసోసియేట్ సీనియర్ టెక్నికల్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి ఏడు వ్యాకన్సీస్ అయితే భర్తీ చేస్తున్నారు. అవి కాకుండా మనకు design instructor, technical instructor, senior engineer, assistant engineer, supervisor ఉద్యోగాలు, టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మనకు భర్తీ అయితే చేస్తున్నారు. సో వాటికి సంబంధించి డీటెయిల్డ్ మనకు క్వాలిఫికేషన్ ఇచ్చారు. సో కొన్ని రకాల ఉద్యోగాలకు ఎక్స్పీరియన్స్ ఉన్నాయి అని చెప్పాను కదా, సో అవి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి చూసుకొని ఎక్స్పీరియన్స్ దేనికి లేవని చూసుకొని మాత్రం అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ మనకు సూపరింటెండెంట్ సంబంధించి మూడు ఉద్యోగాలు ఉన్నాయి. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే భర్తీ చేస్తారు. చాలా మంచి శాలరీ లభించడం జరుగుతుంది. Up to thirty five years వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్కి three years age relaxation, S C ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. డిగ్రీ విత్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు ఈ సూపరింటెండెంట్ ఉద్యోగాలకు సంబంధించి. అలాగే సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి కొన్ని ఉద్యోగాలకి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోవచ్చు. సో సీనియర్ లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. Bachelor degree in library science చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా డిగ్రీ ఉండే క్యాండిడేట్స్, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండే క్యాండిడేట్స్ని తీసుకుంటున్నారు. సో చూసుకొని అప్లై చేసుకోండి. అసిస్టెంట్ ఉద్యోగాలు మూడు ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా బ్యాచిలర్ డిగ్రీ, దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండే వాళ్ళని ఇక్కడైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో గ్రూప్ సి ఉద్యోగం ఏదైతే. నెక్స్ట్ మనకు ఎక్స్పీరియన్స్ లేని ఉద్యోగాలు డిజైన్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. త్రీ ఇయర్స్ డిప్లొమా ఇన్ ఏదైతే రిలవెంట్ ఫీల్డ్లో చేసిన వాళ్ళు, లేకపోతే డిగ్రీ రిలవెంట్ ఫీల్డ్కి సంబంధించిన డిగ్రీ చేసింటే మనము ఇక్కడైతే అప్లై చేసుకోవచ్చు. టెక్నికల్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి త్రీ ఇయర్స్ డిప్లొమా ఇన్ ఏదైతే discipline or area subject from a recognised institute అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇంగ్లీష్ తెలిసి ఉండాలి. దాంతోపాటు ఈ ఎక్స్పీరియన్స్ లేకుండా కావాలంటే టెక్నికల్ సంబంధించిన డిగ్రీ అయితే చేసి ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సీనియర్ ఇంజనీర్ ఉద్యోగాలకు సంబంధించి డిగ్రీ అనేది సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. సో ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు దానికైతే. అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలు ఉన్నాయి. So degree in computer engineering చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఎలక్ట్రికల్ సూపర్వైజర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్ఎస్సి ఐటీఐ చేసిన వాళ్ళు, అలాగే లేదంటే డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఎస్ఎస్సి ఐటీఐ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదంటే డిప్లొమా ఇంజనీరింగ్ ఫీల్డ్కి సంబంధించి చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్ క్లోజింగ్ వచ్చి లెవెన్త్ ఆగస్ట్ వరకు మనకు టైం ఇచ్చారు. లెవెన్త్ ఆగస్ట్ వరకు టైం అయితే ఉండడం జరిగింది ఉద్యోగాలకు సంబంధించి. అదైతే లోపల మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆన్లైన్లోనే దీనికి సంబంధించి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు డీటెయిల్డ్ సిలబస్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉద్యోగాలకు సంబంధించి. సో మనకు ఆ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ అన్నీ కూడా మనకు అఫీషియల్ సైట్లో ఇవ్వడం అయితే జరిగింది. మీకు detail information link, apply link నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది మనకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ సంబంధించిన వెబ్సైటు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యాకన్సీస్ని క్లియర్గా మెన్షన్ చేశారు. నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించి డీటెయిల్ నోటిఫికేషన్ ఉంది, ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ లింక్ ఉంది, ఫీజ్ పేమెంట్ లింక్ ఉంది. మనకు ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడే మనకు ఎగ్జామ్ సంబంధించిన సిలబస్, హాల్ టికెట్స్ అన్నీ కూడా లభించడం అయితే జరుగుతుంది. సో సపరేట్గా మనకు ఒక్కొక్క ఏదైతే ఎగ్జామ్కి సంబంధించి సబ్జె ఏదైతే ఉద్యోగానికి సంబంధించిన డీటెయిల్ సిలబస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసుకొని అప్లై చేసుకోండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి ప్రిపేర్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.